Balakrishna నటించిన లేటెస్ట్ మూవీ akhanda two థియేటర్లలో సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ట్వంటీ డేస్ కంప్లీట్ గా పూర్తి చేసుకుంది akhanda two movie. అయితే ఈ మూవీ కలెక్షన్స్ పరంగా కొద్దిగా వెనుకకుందని చెప్పాలి. ఎందుకంటే cinema pre release business one nought three crores. అయితే ఈ బిజినెస్ ని దాటాలంటే వన్ నాట్ ఫోర్ క్రోర్స్ పైనే దాటాలి. లేటెస్ట్ గా వచ్చిన లెక్కల ప్రకారం ఈ సినిమా వరల్డ్ వైడ్ గా one twenty one crores gross వచ్చింది. అలాగే టోటల్ మన telugu రాష్ట్రాల్లో మాత్రం నైన్టీ ఫైవ్ క్రోర్స్ గ్రాస్ వచ్చింది. షేర్ ప్రకారంగా చూస్తే సెవెంటీ క్రోర్స్ వచ్చింది అనమాట. సో సెవెంటీ క్రోర్స్ షేర్ అంటే ఇంక ఎగ్జాక్ట్ గా థర్టీ ఫోర్ క్రోర్స్ రావాలి. బట్ ఇప్పుడున్న లెక్కల ప్రకారం చూస్తుంటే థర్టీ ఫోర్ క్రోర్స్ రావడం అనేది చాలా కష్టమవుతుందనే చెప్పాలి. ఎందుకంటే రీసెంట్ గా చాంపియన్ movies ఇలాంటివి రిలీజ్ అయ్యి అండ్ ముందు ముందు ఇంకా రాజాసాబ్ ఇలాంటి movies వస్తున్నాయి కాబట్టి akhanda2 మూవీకి అన్ని కోట్ల కలెక్షన్ రావడం చాలా కష్టం అవుతుందనే చెప్పాలి. నష్టాల్లోనే ఎండ్ అవుతుందని అనుకుంటున్నా. వంద కోట్ల పోస్టర్ కూడా రిలీజ్ చేయలేదు టీం నుంచి. మరి వంద కోట్లు కూడా దాటుతుందో లేదో అని తెలీదు, చూద్దాం. ఇది Akhanda two collections twenty two days report అన్నమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.